క్రిష్ వాళ్ళ అన్నయ్య మహాదేవ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. పేపర్లో ఎలాంటి ఫోటో వేశారు చూడు, నీ చిన్న కొడుకు ఫోటో వేసి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు, కావాలంటే చూడు అని చెప్పి ఆ పేపర్ని విసిరేస్తాడు. దాంతో మహాదేవయ్య ఆ పేపర్ చూసి ఒక్కసారిగా చాలా కోపంతో లేచి నిలబడి ఆ పేపర్ని అయితే చించేస్తూ ఉంటాడు. పేపర్ని చించేసి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ అన్నయ్య ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ సత్య క్రిషే. వాళ్ళు ఇలా చేయబట్టే ఇదంతా జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా కూడా చాటుగా సత్య అయితే వింటూ ఉంటుంది. ఇక మహాదేవయ్య ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ క్రిష్ కదా, ఆ క్రిషే లేకుండా చేస్తే వాడిని మనం ఈ భూమి మీద లేకుండా చేద్దాం, మన చిన్నోడిని చంపేస్తే ఈ ఎలక్షన్లు ఆగిపోతాయి కదా అని చెప్పి మహాదేవయ్య అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ పెద్ద కొడుకు అయితే ఏంది నాయన ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. నువ్వు విన్నది నిజమే, చిన్నగాడిని ఈ భూమి మీద లేకుండా చేస్తే ఆ ఎలక్షన్లు ఆగిపోతాయి కదా అని చెప్పి అంటాడు. అది విని వాడైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న సత్య ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఏంటి ఆఖరికి కొడుకునే చంపాలన్నంత నీచుడు అయ్యావా అని చెప్పి ఆ సత్య అనుకుంటూ ఉంటుంది. ఇక మహాదేవయ్య చిన్నాన్ని చంపేయమని చెప్తూ ఉంటాడు. అది విని సత్య షాక్ అవుతుంది. Please subscribe our channel.